హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. మూర్ఖుడు మహామూర్ఖుడు. అడవిలో కట్టెలు కొట్టేవాడు ఒకడు మిట్ట మధ్యాహ్నం వేళ ఏటిలో నీళ్లు తాగి వస్తుండగా ఇసుకలో ఏదో మెరుస్తూ కనిపించింది. వాడు దాన్ని పైకి తీసి పరీక్షగా చూడసాగాడు. అంతలో ఆ దారిన పోతున్న వజ్రాల వ్యాపారి ఒకడు వాణ్ణి సమీపించి, ఏమిటి అలా వింతగా చూస్తున్నావు? అది గాజురాయి, ఇరవై రూపాయలు ఇస్తాను, నాకివ్వు అని అడిగాడు. ఇది విన్న కట్టెలవాడు అదేదో ఖరీదైన రాయి అయి ఉంటుందని అనుకుని ముప్పై రూపాయలు ఇవ్వండి ఇస్తాను అన్నాడు. ఆ రాయి పది రూపాయల కన్నా ఎక్కువ చేయదు. సరే, ఏదో పేదవాడికి సహాయం పడాలనుకుంటున్నాను, ఓ పాతిక రూపాయలు ఇస్తాను అన్నాడు వజ్రాల వ్యాపారి. ముప్పైకి తక్కువైతే ఇవ్వను అన్నాడు ఆ కట్టెలు కొట్టేవాడు మొండిగా. వజ్రాల వ్యాపారి కొంచెంసేపు ఆలోచించాడు. ఈ అడవిలో దాన్ని కొనేందుకు ఎవడో రాడు అని అతనికి తోచింది. ఆ కారణంగా వ్యాపారి కట్టెలు కొట్టేవాడితో, మరి అంత దురాశకు పోకు, నేను ఈ పక్క గ్రామానికి వెళ్ళి గంటలో తిరిగి వస్తాను, పాతిక రూపాయల కంటే నీకు చిల్లీగవ్వ ఇచ్చేది లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గంట సేపటికి తిరిగి వచ్చి వజ్రాల వ్యాపారి కట్టెలు కొట్టేవాడితో, ఆలోచించుకున్నావా? ఆ పాతికనే ఇస్తాను, ఆ రాయి ఇచ్చేయ్ అన్నాడు. ఇంకెక్కడి రాయి, ఇంతకు ముందే మరొకరికి నూరు వరహాలకు అమ్మేశాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. వజ్రాల వ్యాపారి అదిరిపడి, నువ్వు మూర్ఖుడివి, అది గాజురాయి కాదు, దాదాపు పదివేల వరహాలు విలువ చేసే వజ్రం అన్నాడు. అందుకు కట్టెలు కొట్టేవాడు, నాకు దాని విలువ తెలియదు, కానీ దాని విలువ తెలిసి అదనంగా ఐదు రూపాయలు ఇవ్వటానికి ఇష్టపడిన నువ్వు మహామూర్ఖుడు అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.